అరే అరే, ఈ నదిలో దూకడానికి మా మామ కష్టాలు చూడండి. గాలి పంపు నిదానంగా.
స్విమ్ చేయడానికి ఇది గాలి పంపు ఏమో.
స్విమ్ చేయడానికి గాలి పంపు కావాలి ఈయనకి.
కార్ ట్యూబ్స్ ఇవి.
ఈ గాలి పంపుతో గాలి కొట్టుకొని
ఈదులాడతాం.
స్విమ్ చేయడానికి వచ్చాడంట. మళ్ళీ లోపల పెట్టావు, ఆడదిస్తావా?
ఆడిస్తా.
రైట్.
ఇది నీళ్ళు పెట్టిరుగా.
ఎందుకంటే తర్వాత
థమ్స్అప్ ఆడ రిచ్గా తాగేవాళ్ళంగా.
వాటర్ can.
రిచ్గా తాగుతావా?
రిచ్గా.
నీకు ఎప్పుడు రిచ్లే కావాలి.
పూరు కావాలి నీకు?
మట్టి ఏం లేదు, బాగానే ఉంది. ఏ తాగచ్చుల పక్కాసిన ఏముంది.
పదండి. ఏ తలకొక్కుంటుందాడా?
ఏమో మరి లేలా.
నేనేసా. ఒకటి వేసేసాం, రెండు వేసేసాం. రైట్, చలో నిదానంగా వెళ్తున్నాం. ఇప్పుడు ప్లాన్ ఏంది మా?
ఇప్పుడు అక్కడ పడవలు కనపడుతున్నాయా? అటు చూపించు. ఆ పడవల దగ్గర స్విమ్ చేయాలి.
ఉన్నాయి. ఓకే, ఎంత?
బాగుంటది ఇక్కడ ప్లేస్ అంతా.
పడవల దగ్గర గాలి కొట్టుకోవాలి.
గాలి కొట్టుకొని తర్వాత స్విమ్మింగ్ చేయాలి.
పడవ దగ్గర గాలి కొట్టుకోవాలంట. పడవని తిరగేసి ఇల్లు చేశారంట. అదిగో రే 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 రే.
మంచి కిట్టోట్లు పెట్టుకొని అంటే ఆ పడవలు ఉంది.
యాడికి బాయ్?
పడవలు ఇల్లు కట్టింది.
పడవలో ఇల్లు కట్టారంట చూడు.
యాడా?
గూడలు.
ఆ, ఆ.
స్టెప్పులు స్టెప్పులు తీసుకోవాలి, నువ్వు కట్ చేసుకోవాలి.
నడవలేక నడవలేక నడుతుంది మా అక్క. కొండ. పట్టొచ్చు. దేంతో పడతావు చేపలు బుజ్జులా? దాంతో పడతావా చేపలు? చేపలు పట్టి ఏం చేస్తా? మాట్లాడదారా?
ఆడుకుంటా.
ఆడుకో. అరే అరే, బొక్క బోర్ల పడేది మిస్ అయింది కదరా. షెట్. బుడ్డదానా, ఏం చేయటానికి వచ్చాను వాడికి?
స్నానం చేయడానికి.
ఏ స్నానం చేయటానికి వచ్చావు? కొండలో రాళ్ళు అన్నీ ఎక్కుతున్నాడు ఆయన. చెప్పా.
ఆడైతే స్విమ్ బాగుంటుంది అంటే గుద్దుకుంటే ఏడా.
బా.
ఆ పిల్ల నీళ్ళలో పోతుంది.
పోనీ, నీళ్ళలోకి పోనీ. మా అక్క ఇప్పుడు అట్ట ఎక్కుతో చూడాలి.
పో, పడిపో.
ఏ చెయ్యినా ఎక్కుతావా?
ఎక్కుతాను.
జాగ్రత్త, చెయ్యమంటే ఎత్తా.
యాడిస్తాను?
అరే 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 అరే, ఎక్కుతానండి. చెయ్యిటి.
కింద వద్దులే, ఇటు చేస్తాను.
కింద నుంచి నడవలేదు, చెయ్యిటి. కింద నుంచి నడుస్తావా? సరే నడు. బుడ్డది.
కింద నుంచే రామా.
రెడీ అయిపోయాడు మా మామ.
ఇదిగో, ఇటు నుంచి బాగానే ఉంది దాట.
అది యుద్ధానికి రెడీ అయ్యాడు. తీస్తున్నాడు బెల్ట్, అన్నీ తీస్తా. అక్క నిదానం తిరిగి వస్తుంది.
సబ్బు కూడా తెచ్చుకోలేదుగా.
అరే సబ్బు మర్చిపోయిందంట మా అక్క. ఎవరన్నా తెచ్చిండి అయ్యా కొద్దిగా. అది జాగ్రత్త.